హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు ఎగ్ ఫ్రై చేసి చూపిస్తాను, చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి అండ్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసి దోరగా ఫ్రై చేయండి. తర్వాత వచ్చేసి ఇందులోనే కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర ఉంటే వేయండి, ఫ్రెష్ది అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం స్టోర్ చేసి పెట్టుకునేది అయితే అంత రుచి రాదు. లేదు మీ దగ్గర అల్లం వెల్లుల్లి ఉంటే అప్పటికప్పుడు అలాగ దంచేసి వేయండి. ఓకే, ఇదిగోండి ఇలాగ బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎగ్ కర్రీ చాలా బాగుంది. ఇది అన్నం లేకైనా చపాతీ లేకైనా ఇంకా అసలు దోశల్లో కూడా తినొచ్చు తెలుసా. దోశలో కూడా మనము మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ లాగా కూడా వేసుకొని తినొచ్చు. కొంతమందికి చట్నీ నచ్చదు, అమ్మ డైలీ చట్నీనేనా అంటారు కదా, అప్పుడు పూరీలోకి కానీ దోశల్లోకి కానీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నాను. ఓకే, ఇదిగోండి బాగా కలిపిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకున్నాక మిర్చి పౌడర్, అంతే. ఎంత టేస్ట్ ఉందంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. అందరు చాలామంది ఊరికే ఆనియన్ ఫ్రై చేసిన తర్వాత ఎగ్ వేసి ఉప్పు కారం అంతే వేసేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు, కొంచెం ధనియా పౌడర్ వేయరు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ సూపర్ వచ్చింది, ఎంత బాగుందో. ఇలాగ చేసి పెడితే పిల్లలు ఎందుకు తినరు? చాలామంది కంప్లైంట్స్, మా పిల్లలు తినరు, మా పిల్లలు తినరు, వాళ్ళకి అన్నం తినాలంటే తినిపించాలంటే పెద్ద టాస్క్ అని చెప్పి ఫీల్ అవుతుంటారు పిల్లలు అన్నం తినరని. ఇలాగ రోజు ఒకటి మంచి మంచి వెరైటీ వెరైటీగా చేసి పెడితే వాళ్ళకి బోర్ కొట్టదనమాట, బాగా కడుపు నిండా తింటారు పిల్లలు. మెయిన్ పిల్లలకి ఫుడ్ మంచిగా పెట్టాలి, వాళ్ళకి తర్వాత ఆడుకొనివ్వాలి, మొబైల్లతో కాదు. మంచిగా వాళ్ళకి ఆటలు ఏదో ఒకటి మీరు కూడా ఆడుతూ ఉండండి పిల్లలతో పాటు, మీరు హెల్తీగా ఉంటారు అండ్ పిల్లలు కూడా. ఇదిగోండి రోటీ చేసేసాను, మామిడికాయ చట్నీ పెట్టేసాను సైడ్కి. ఎంత బాగుందంటే కాంబినేషన్ చాలా బాగుంది. మీరు కూడా పక్కా చేసుకొని తిని కమెంట్స్లో రాయండి ఎలా ఉంది అని చెప్పి. ఇంకా పిల్లల కోసము బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మూంగ్ దాల్ అంటారు కదా, పెసరబ్యాళ్ళు, పొట్టున్న పెసరబ్యాళ్ళు. పొట్టులో చాలా పోషకాలు ఉంటాయి. పొట్టున్న పెసరబ్యాళ్ళు, తర్వాత వచ్చేసి మినపగుండ్లు, బియ్యము, మైసూర్ బ్యాళ్ళు అంటారు కదా, రెడ్ పింక్ కలర్లో ఉంటాయి అవి, తర్వాత కొంచెం శనగబ్యాళ్ళు, అన్నీ ఒక 5 రకాలు కలిపేసి నానపెట్టేశాను. పగులు 10 గంటలకు ఆ టైంలో నానపెట్టేసిన తర్వాత సాయంత్రము 7 గంటలకు ఆ టైంలో మిక్సీ పట్టేసి పొద్దున దోశలు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఆనియన్ ఇలాగా కలిపి దోశ పైన చేసేసాను. ఇదిగోటి మామిడికాయ చట్నీతోనే తినేసాం. అసలు ఏ చట్నీ అవసరం లేదు, ఇది ఉట్టిదే తినేయొచ్చు, చాలా బాగుంటుంది. కానీ ఇంకా కొంచెం మామిడికాయ చట్నీతో తినేసామన్నమాట. సూపర్ సూపర్ ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. పెసర బ్యాళ్ళది, పెసరట్టు అంటారు కదా, పెసరట్టు. కేవలం పెసలు కలిపి దోశలు వేయకూడదు, కొన్ని మినపగుండ్లు కూడా కలపాలి. మినపగుండ్లు, బియ్యము అండ్ మైసూర్ బ్యాళ్ళు పింక్ కలర్లో ఉంటాయి కదా, పెసలు, ఇవి కలిపేసి కొంచెం శనగబ్యాళ్ళు, కొంచెము మెంతులు కలిపి నానబెట్టండి.